జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలంలో ఇటీవల అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కాకినాడ జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు జ్యోతుల నవీన్ చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఇరవై ఐదు మందికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోకవరం మండలంలో ఒకేసారి ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, ప్రతి పేదవాడికి కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని జ్యోతుల నవీన్ తెలిపారు. ఎవరికైనా ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా అనారోగ్యంగా ఉన్న వెంటనే సీఎంఆర్ఎఫ్ను ఉపయోగించుకోవాలని జ్యోతుల నవీన్ పేర్కొన్నారు. తమ కార్యకర్తలకు తెలియచేస్తే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా లబ్ధి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గోకవరం మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు గోకవరం మండలం సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేదలు ఎవరైనా సరే వైద్యపరంగా ఇబ్బంది పడుతున్న ఆర్థికంగా ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనే దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు ఈ సీఎంఆర్ఎఫ్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరకు కూడా రమారమి మూడు వందల ఎనభై చెక్కులు సీఎంఆర్ఎఫ్ చెక్కులు జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో జ్యోతుల నెహ్రూ గారి ద్వారా రావడం జరిగింది. ఇదే విధంగా ఇదే కాదు, ఈ సంవత్సర కాలంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం, బీటీ రోడ్లు వేసుకున్నాం. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా చేసుకుంటూ ముందుకెళ్ళి ఇంకా వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడానికి ప్రతి గ్రామంలోని కూడా మా కార్యకర్తలు, నాయకులు కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి సమస్యలు తెలుసుకుని రాబోయే కాలంలో వాటిలన్నింటినీ కూడా తీర్చే విధంగా ఒక ప్రణాళికను రూపొందించి చేసుకునే విధంగా ఈ ప్రభుత్వం కష్టపడుతుంది. ఎంత చేస్తున్నా ఎంత చేసినా సరే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, మోసం చేశారు అంటున్నారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్తున్నాను, మీకులాగా రాష్ట్ర ప్రజలను అప్పులు ఊబిలో కూర్చేయలేదు, మీకులాగా అరకోర సంక్షేమాలతోటి ప్రజల్ని మోసం చేయలేదు, మీకులాగా అభివృద్ధిని పక్కన పెట్టేసి అనాలోచితంగా స్కాములు చేసి సంపాదించలేదు. ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఈరోజు రాజధానిని మళ్ళీ పునఃప్రారంభించారు, పోలవరాన్ని మళ్ళీ పునఃప్రారంభించారు. గతంలో మీరు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల చాలామంది కాంట్రాక్టర్లు కానీ చాలా వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరినీ కూడా మళ్ళీ సైక్లింగ్ ద్వారా వాళ్ళ రన్నింగ్లో పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించుకుని ముందుకెళ్తుంది. ఎవరిని మోసం చేయలేదు. సూపర్ సిక్స్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. సూపర్ సిక్స్ మోసం చేశారు, మోసం చేశారని సంవత్సరమే అయింది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అధికారాలు చేపట్టి, కేంద్ర సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా కృషి చేస్తారు. ఈరోజు ఈ సీఎంఆర్ఎఫ్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ పార్టీలకు అతీతంగా చేయమని మా కార్యకర్తలందరికీ చెప్పాం. ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు. దాన్ని ఇన్ఎలిజిబుల్ కూడా లిస్టులు తయారు చేశారు. నేను అధికారులకి ఒకటే మనం చేసుకున్నాను, నేను నిజంగా అతనికి రెండు మూడు సైట్లు ఉన్నాయి కానీ ఇన్ఎలిజిబుల్ అయితే కానీ దాన్ని మాత్రం తీయండి, పార్టీని చూసి ఆ సైట్ క్యాన్సిల్ చేయడం వద్దు, ఇంకో విధంగా చేయొద్దని ఖచ్చితంగా చెప్పాను. అలాగే ఈ హౌసింగ్ కూడా.